హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను మ్యాంగో మిల్క్ షేక్ ప్రిపేర్ చేస్తున్నానండి. మూడే మూడు నిమిషాల్లో ఈజీగా చేయొచ్చు. మామిడి పళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదండి, అందరికి చాలా చాలా ఇష్టం కదండి మ్యాంగోస్ అయితే. ఇప్పుడు ఫుల్ సీజన్ అండి. ఫస్ట్ అయితే మ్యాంగోస్ తీసి నీట్గా కడిగి పీల్ తీస్తున్నానండి. వాటిపైన ఉండేదాన్ని మనం మొత్తం ఇలా లేయర్గా పీల్ అయితే తీసేసుకోవాలి. నేను వచ్చేసి టూ మ్యాంగోస్ తీసుకున్నానండి. మ్యాంగోస్ తీసేసుకొని మొత్తం అయితే ఇలా పీల్ తీస్తున్నాను. పిల్లలైతే చాలా హ్యాపీగా తాగేస్తారండి ఎంజాయ్ చేస్తూ. ఈవినింగ్ టైం మనం కాఫీ టీ ఇలాంటి బదులు ఇలా ఏదైనా సరే మిల్క్ షేక్లు చేసుకొని తాగినా కూడా చాలా బాగుంటుందండి, కూల్ కూల్గా. ఫస్ట్ అయితే మొత్తం పీల్ తీసేయాలండి మ్యాంగోస్కి. ఇలా నేనైతే టూ మ్యాంగోస్ తీసుకొని పీల్ తీసేసాను మొత్తము. మ్యాంగోస్ పీల్ తీసుకుని మంచి స్మెల్ వస్తుందండి, బాగా మాగాయి కదండి, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. మ్యాంగోస్ మ్యాంగోస్ తీసుకొని ఇలా లేయర్గా అయితే కట్ చేసేసాను. కట్ చేసి మనం చిన్న చిన్న ముక్కలుగా మ్యాంగోస్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇలా పీల్ తీసిన వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేనైతే టూ మ్యాంగోస్ తీసుకొని టూ మ్యాంగోస్కి అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఇచ్చానండి. మొత్తం అయితే కట్ చేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మ్యాంగో మిల్క్ షేక్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి మూడే మూడు ఐటమ్స్ వాడేసి చేయొచ్చండి మ్యాంగో మిల్క్ షేక్ వచ్చేసి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. నేను మ్యాంగోస్ తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. కట్ చేసిన ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసేసాను. ఇలా మిక్సీ జార్లో వేసిన తర్వాత నేనైతే కలకండ వేస్తున్నానండి. కలకండ బదులు మీరు చక్కెరైనా వాడచ్చు, కానీ కలకండ ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, ఒంటికి చలవ చేస్తుంది అనేసి నేను కలకండ వేసాను. అలాగే ఒక హాఫ్ లీటర్ దాకా అయితే మిల్క్ వేసానండి. అలాగే ఐస్ క్యూబ్స్ వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. మనం ఎంత లూజ్ కావాలో అంతగా మిల్క్ వేసేసి గ్రైండ్ చేసేయడమేనండి. ఇలా మనం మిల్క్ వేసుకుంటూ కట్ చేసుకు గ్రైండ్ చేసామంటే సరిపోతుందండి మిల్క్ షేక్. సింపుల్గా ఈజీగా అంతేనండి. ఎంత సింపుల్ ఈజీ అయినా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, నాకైతే ఈ మాత్రం అయితే సరిపోతుందండి. హాఫ్ లీటర్ మిల్క్ వేసాను, సరిపోతుంది. అలాగే సబ్జా సీడ్స్ వచ్చేసి నేను ఫస్టే ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టానండి. అందులో అయితే ఒక టూ టేబుల్ స్పూన్ సబ్జా సీడ్స్ వేసేసాను. సబ్జా కూడా విత్తనాలు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, ఒంటికి సలవ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనం వెయిట్ లాస్ అవ్వాలంటే సబ్జా సీడ్స్ బాగా ఉపయోగపడతాయండి. మనం పొద్దున్నే పడిగడుపున సబ్జా సీడ్స్ తీసుకున్నామంటేనే కంపల్సరీ వెయిట్ లాస్ అవుతారండి. ఇలా సబ్జా సీడ్స్ వేసిన తర్వాత ఐస్ క్యూబ్స్ వేసేసానండి. వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసిన milk shake, mango milk shake వేసేసామండి. అంతేనండి, మ్యాంగో మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది చూడండి. సింపుల్గా ఈజీగా చేసేసాం కదా. అలాగే పైనుంచి అయితే చిన్న చిన్న ముక్కలుగా వేసేసాను. మనం అక్కడక్కడ తాగుతుంటే కానీ ఆ మ్యాంగో మామిడికాయ ముక్కలు తగులుతుంటే కానీ మనకు నోట్లో టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తినండి. సింపుల్ అండ్ ఈజీగా అయితే మ్యాంగో మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.